ఇటీవల కాలంలో చిన్న సినిమాగా రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ హిట్గా సాధించిన సినిమాలు చాలానే ఉన్నాయి. తెలుగులో లిటిల్ హార్ట్స్, మహా అవతార్ నరసింహ, రాజు వెడ్స్ రాంబాయ్ సినిమాలు అలాంటివే. ప్రేక్షకులకు స్టోరీ కనెక్ట్ అయితే చాలు, మూవీకి ఏ రేంజ్ కలెక్షన్స్ వస్తాయో ఊహించడం కూడా కష్టమే. అంతలా ఆడియన్స్ గుండెల్లో పెట్టుకుంటారు. అయితే ఓ సినిమా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కేవలం 50 లక్షలతో నిర్మిస్తే 100 కోట్ల రూపాయల కలెక్షన్స్ను రాబట్టి ఎవరు ఊహించని విజయంగా నిలిచింది. కేవలం మౌత్ టాక్తోనే ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తుంది. సినిమాలో కంటెంట్ ఉంటే అది చిన్న సినిమానా లేక పెద్ద సినిమానా అని చూడరు. అలా అలా చిన్న సినిమాలు ఎలాంటి హడావిడి, హంగు ఆర్భాటం లేకుండా సైలెంట్గా వచ్చి బాక్సాఫీస్ దగ్గర తుఫాన్ రేంజ్లో కలెక్షన్స్ వర్షం కురిపిస్తుంటాయి. ఇప్పుడు గుజరాత్లో ఓ చిన్న సినిమా కూడా అలాంటి విధ్వంసమే చేస్తుంది. రిలీజ్ అయ్యి 50 రోజులు కావస్తున్న 100 కోట్ల కలెక్షన్స్తో దూసుకు వెళ్తుంది. ఈ సినిమా కథ, స్క్రీన్ ప్లే, దర్శకుడు తీసిన విధానానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ఎవరిని అడిగినా గుజరాతీ సినిమాలో laalo గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ మూవీకి అంకిత్ సఖియా దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో రివా రచ్, సుహృద్ గోస్వామి, కరణ్ జోషిలు తదితరులు కీలక పాత్రల్లో మెరిశారు. గత నెల అక్టోబర్ 10న చిన్న సినిమాగా రిలీజ్ అయిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తుంది. మెల్లగా మౌత్ టాక్తో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది. laalo సినిమా రిలీజ్ అయి దాదాపు 50 రోజులు కావస్తున్నా ఇప్పటికీ కళ్ళు చెదిరే కలెక్షన్స్ రాబడుతుంది.